వెల్కమ్ టు జెటీవీ న్యూస్ కలకత్తాలో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ పై జరిగిన అత్యాచారం హత్యకు నిరసనగా లక్షట్పేట పట్టణంలో వైద్యులు శాంతియుత ర్యాలీని నిర్వహించారు ఈ ర్యాలీకి ప్రభుత్వ వైద్యులు సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా లక్షడ్పేట ప్రభుత్వ ఆసుపత్రి సూపర్టెండెంట్ డాక్టర్ ఆకుల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రాణాలను కాపాడే వైద్యుల ప్రాణాలకే నేడు రక్షణ లేకుండా పోతున్నదని ఆవేదన వ్యక్తం చేశారు నేడు వైద్యులపై దాడులు పెరుగుతున్నాయని వీటిని అరికట్టడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కోల్కతా ఘటనకు కారకులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో వైద్యులు పవిత్ర సలీం శ్రావణ్ గౌడ్ సుదర్శన్ అజయ్ ప్రమోద్ విజయ్ కుమార్లు పాల్గొన్నారు సంవత్సరం సౌకర్య టీజీ విద్యార్థినిపై ప్రాముఖ్య అత్యాచారపు మరియు హత్య జరిగిన సంఘటనలో ఐఎంఏ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశ మద్దట ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఓపీసీలు నిలిపివేయడం జరిగింది దానిలో భాగంగానే లక్షట్పేటలో కూడా మన లక్షట్పేట టౌన్లో ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా ఓపీసీలు నిలిపివేసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇందులో భాగంగానే ప్రభుత్వ వైద్యులమైన మేము కూడా వీళ్ళకి భాగంగా మద్దతు తెలపడానికి వచ్చాము మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఈ దేశంలో ఉన్న పైన కానీ డాక్టర్లపైన కానీ జరుగుతున్న దాడులను ఆపాలి ఎవరైతే ఆ అమ్మాయిని నేర్చే చంపేశారో వారిపైన కఠిన శిక్షించాలని మా యొక్క మెయిన్ శ్లోభం ఏంటంటే ప్రాణాలను కాపాడే వైద్యులపైనే ప్రాణాలకు లేదు మరి యొక్క మెయిన్ మోటోతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనికి ప్రజలందరూ కూడా అంటే ఒక వైద్య విద్యార్థినిగా కాకుండా చూడకుండానే చదువుకుంటున్న అమ్మాయిల పైన మన దేశంలో జరుగుతున్న అగత్యాలు ఆపాలి ప్రతి ఒక్కరూ దీన్ని ఇది జరుగుతున్న వాటి మీద సమీక్ష చేయాలి ప్రభుత్వం కూడా స్పందించాలని మేము కోరుకుంటున్నాం